Praise the Lord. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఈ దినము వాగ్దానము ఉపదేశము చేసేదను. కీర్తనల గ్రంథము 32:8 వచనము. ఇక్కడ నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవలసిన మార్గము నీకు బోధించేదను, నీ మీద దృష్టించి నీకు ఆలోచన చెప్పేదను అని చెప్పి ఇక్కడ కీర్తనాకారుడు ఈ మాటలు దావీదు ద్వారా పలికిస్తున్న మాటలు, నీకు ఉపదేశము చేసేదను. దేవుడు మనకు తెలియని విషయాలను ఆయన మనకు బోధించి సక్రమైన మార్గంలో నడిపించేవాడై ఉన్నాడు. దేవుడు ఈ వాగ్దానం మనం ఇక్కడ ఆశీర్వదించుగాక. దేవుడు నిన్ను దీవించుగాక. ఆమేన్.
Praise the Lord. ఈ దినము పుట్టినరోజు జరుపుకుంటున్న వారికి, పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి బేతేల్ పెంతెకోస్తు చర్చి తరపున శుభాకాంక్షలు తెలియజేయుచున్నాము. దేవుడు మిమ్మును దీవించునుగాక. అలాగే కొడిగేపల్లిలో ఉంటున్న మన ప్రియ సహోదరులైన పాస్టర్ ఆమోస్ గారికి, క్రిస్టియానా గారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేయుచున్నాము. దేవుడు మిమ్మును మీ కుటుంబాన్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.